ఈరోజు భారతీయ జనతా పార్టీ సభ్యుడిగా నియమించడం జరిగింది. మరి దీనికి కృషి చేసిన జిల్లా నాయకులు, అలాగే రాష్ట్ర నాయకులు సోము వీర్రాజు గారు కానీ, జిల్లా అధ్యక్షులు డాక్టర్ సత్యనారాయణ గారు, ఎమ్మెల్సీ మాధవ్ గారికి, ముఖ్యంగా కార్యకర్తలందరికీ కూడా శుభాకాంక్షలు, ముఖ్యంగా వాళ్ళకి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మరి కార్యవర్గ సభ్యుడిగా నియమించిన తర్వాత మొట్టమొదటిగా రాష్ట్ర కార్యవర్గంలో నాకు అవకాశం కల్పించడం, మన యొక్క వాయిస్ని వినిపించడానికి అవకాశం కలుగుతుంది. అదే ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ గత సంవత్సరంలో అనేక సేవా కార్యక్రమాలు, అదే పబ్లిక్ ఇష్యూస్, రైతుల మీద ఉద్యమాలు చేయడం జరిగింది. ఈ సంవత్సరంలో కూడా మరి అన్నీ కూడా సక్సెస్ఫుల్గా మనం ఏంటంటే షుగర్ ఫ్యాక్టరీ రైతులు బకాయిలు వసూలు చేయడంలో కానీ, అలాగే షుగర్ ఫ్యాక్టరీ ఈ మధ్యనే అమ్మకానికి పెట్టాలని ప్రభుత్వం నిర్ణయిస్తే దానికి వ్యతిరేకంగా పోరాడడం కానీ, ఇటువంటి అలాగే మొన్న లాక్డౌన్లో మోడీ గారి పిలుపు మేరకు మరి ప్రయాణికులకు కానీ, ఇక్కడున్న పోలీసు శాఖకు కానీ, లేకపోతే వైద్య సిబ్బందికి వీళ్ళందరికీ కూడా, ట్రావెలర్స్కి వీళ్ళందరికీ కూడా సుమారు 70 రోజులు సామాజిక సేవా కార్యక్రమాలు చేస్తూ మేము మాతో పాటు నమ్ముకున్న కార్యకర్తలందరూ కూడా, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరూ కూడా ఎన్నో కార్యక్రమాలు చేయడం, ముఖ్యంగా వాళ్ళందరికీ కూడా భోజన వసతి సదుపాయాలు కల్పించడంలో ప్రధాన పాత్ర బీజేపీ నియోజకవర్గంలో పోషించడం జరిగింది. మరి అదేవిధంగా మహాత్మా గాంధీ సంకల్ప పాదయాత్ర ఆంధ్రప్రదేశ్లో ఎక్కడా లేని విధంగా సక్సెస్ఫుల్గా ఇక్కడ ఎమ్మెల్సీ మాధవ్ గారు, కన్నా లక్ష్మీనారాయణ గారి నాయకత్వంలో కూడా పాదయాత్ర సక్సెస్ఫుల్ పాదయాత్రగా రాష్ట్ర వ్యాప్తంగా పేరొందింది. మరి దానికి కూడా కృషి చేసిన మరి నాకు ఈ అవకాశం కల్పించారు. అదేవిధంగా అంత.